నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్కరు టైం దగ్గరకు వస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే తాజాగా మాజీ సిఐడి చీఫ్గా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి సునీల్ పైన వేటు వేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఆదివారం రోజు. సో దీంతో పెద్ద ఎత్తున కలకలం స్టార్ట్ అయింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున యథేచ్ఛగా విచ్చలవిడిగా స్వామి భక్తి చాటుకున్నటువంటి అధికారి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి సునీల్. సో ఈ నేపథ్యంలో ఆయన సస్పెండ్ అయ్యాడు. మరోవైపు ఆయన విదేశీ పర్యటనలు ఎక్కువగా చేస్తూ ఉండేవారని కూడా తెలుస్తుంది. మరోవైపు విదేశీ పర్యటన ఒక దేశం పేరు చెప్పి మరో దేశంకి వెళ్ళటం కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారం ఇవాళ సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ అంశంలో మరి సస్పెండ్ తర్వాత తర్వాయి ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే ఈయన లీలలు ఒకటోటి కాదు, దీంతో ఆగిపోలేదు. కోడ్ ఆఫ్ కాండక్ట్ ఈ విదేశీ పర్యటనలతో ఆగకుండా అనేక అక్రమాలు అరాచకాలకు కూడా పాల్పడినటువంటి నేపథ్యం ఉంది. త్రిపుల్ ఆర్ కేసులో ప్రధానంగా ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రదర్శించినటువంటి ఒక పోలీస్ అధికారిగా కూడా సునీల్కి పేరుంది. మరోవైపు చాలామంది సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు చాలామందిని విచారించడం, మరోవైపు రూల్స్ అతిక్రమించడం అనే ఆరోపణలు కూడా చాలా వరకు తీవ్రంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో సస్పెన్షన్ తర్వాత నెక్స్ట్ తర్వాయి ఎటువంటి కేసులు ఇంకా విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది? నెక్స్ట్ సునీల్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా? ఏం జరగబోతుందో మాట్లాడదాం. మనతో పాటు అనలిస్ట్గా ఉన్నటువంటి రవీంద్ర బాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎక్స్ సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్, ఈయన మనం గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రధానంగా ఎంక్వైరీలు ఎక్కువగా చేశారు. త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి కేసులు ప్రముఖంగా ఈయన పేరు వినిపించింది. విదేశాలు ఎక్కువ తిరుగుతూ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద ఇప్పుడు తాజాగా సస్పెండ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏంటి తదుపరి ఎట్లా ఉండే అవకాశం కనిపిస్తుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఏం జరుగుతుంది అని ఎవరన్నా క్వశ్చన్ చేస్తే అక్రమాలు, అరెస్టులు, జైలు, బెయిలు, రిమాండ్, ఇది ఆన్సర్.
ఎస్
ఈ అరెస్టుల పరంపర బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి నందిగం సురేష్, వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, ఈ పరంపర ఇలా కొనసాగుతూ ఉంటే రాజకీయ నాయకులకి మాత్రమే కాదు, అధికార దుర్వినియోగం చేసిన సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు కూడా ఇది వర్తిస్తుంది అని ఒక సందేశాత్మకంగా ఈ సస్పెన్షన్ని మనం చూడవచ్చు.
ఎస్
మనం సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు భారతదేశ హిస్టరీలో ఐఏఎస్ ఆఫీసర్స్ని ముగ్గురిని ఒకేసారి సస్పెన్షన్ చేసిన ఘటన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, భారతదేశం మొత్తంలో కూడా ఫస్ట్ టైం.
అవును.
గతంలో ఒకసారి గుజరాత్లో జరిగింది, గుజరాత్ అల్లర్ల సందర్భంలో, కానీ అది ఒకరినో ఇద్దరినో చేశారు. ముగ్గురిని చేయటం అనేది ఒక చరిత్ర. సో ఇప్పుడు ఈయన సీనియర్ ఐపీఎస్, సిఐడి మాజీ చీఫ్ అని చెప్పబడుతున్న ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కరడు గట్టిన కార్యకర్తలాగా ప్రవర్తించాడు ఒకటి, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు రెండు, సెంట్రల్ వాళ్ళ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో సెంట్రల్ ఆఫీసర్ కేటగిరీ కాబట్టి నియమావళి, దాన్ని ఉల్లంఘించి మిస్కాండక్ట్కి పాల్పడ్డాడు అనే దాని మీద సస్పెండ్ చేశారు.
నియమావళి
ఇక్కడ ఒక చిన్న క్లారిటీ, Triple R Raghuramakrishnaraju custodial torture చేసినప్పుడు ఈయన సూత్రధారి.
ఎస్
ఆ కస్టోడియల్ టార్చర్లో ఆయన పండబెట్టి ఆయన పైన నూట యాభై కేజీలు రెండు వందల కేజీలు ఒక మనిషిని కూర్చోబెట్టి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేటట్టుగా చేసి వీడియో తీసి తాడేపల్లి ప్యాలెస్కు పంపించాడన్న ఒక అభియోగాలు ఈయన మీద ఉన్నాయి. ఇంత సూత్రధారి తాడేపల్లి ప్యాలెస్ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఈయన చేయని అరాచకాలు, అక్రమాలు, అధికార దుర్వినియోగం లేదు అనేది ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉంది. దీన్ని ఒక్కసారి నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేస్తే ఈయన సస్పెన్షను లేదా ఈయన మీద పెట్టిన అభియోగాలు త్రిబుల్ ఆర్ కేసుకి దీనికి సంబంధం లేదు. ఇది ప్యూర్లీ డిఫరెంట్. ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్ మీద సస్పెన్షన్ చేశారు.
సబ్జెక్ట్.
ఏ ఎందుకు అని మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఈయన ఐదు సంవత్సరాల కాలంలో ఆరు సార్లు విదేశీ యాత్రలు చేసి వచ్చాడు.
అవును
అంటే చాలామందికి డౌట్ రావచ్చు, విదేశీ యాత్రలు చేస్తే తప్పెట్లా అవుతుంది.
అవును
ఇక్కడ కండిషన్ ఏంటంటే ఒక సీనియర్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ విదేశాలు వెళ్ళాలి అంటే with prior permission from the superior is a must as per their code of conduct rules and regulations.
అవును
అది ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో సెక్షన్ త్రీని వైలేట్ చేశాడు ఒకటి. రెండోది వితౌట్ పర్మిషన్ విదేశాలు వెళ్ళాడు. రెండో పాయింట్ ఏంటంటే పర్మిషన్ తీసుకొని జార్జియా వెళ్తానని చెప్పి అమెరికా వెళ్ళాడు, యూకే వెళ్తానని చెప్పి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వెళ్ళాడు, లేదా ఇంకొక కంట్రీ పేరు చెప్పి ఇంకొక కంట్రీ వెళ్ళాడు. అది కూడా flight number E K five twenty four, E K five twenty five, E K five twenty six ఫ్లైట్లో ఆరు సార్లు విదేశీ యాత్రలు చేశాడు వితౌట్ పర్మిషన్. లేదా వెళ్తానన్న కంట్రీ వేరు, ఈయన వెళ్ళిన కంట్రీ వేరు. ఇది ఎందుకు అని
ఎందు ఎందుకు ఆయన అట్లా ఒక కంట్రీ చెప్పి ఇంకొక కంట్రీ వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంటి?
దాన్ని మనం పోలీసులు ఆలోచిస్తారు. మన సామాన్య జనం ఇది చూసే వ్యూస్ చూస్తున్న వీక్షకులు కూడా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఇది. ఎందుకు వెళ్తున్నారంటే గతంలో రఘురామకృష్ణరాజు ఈయన మీద అలిగేషన్ చేసినప్పుడు ఈయన రఘురామకృష్ణరాజు కేసులో అక్యూజ్డ్, ఈయనతో పాటుగా విజయపాల్ కావచ్చు, డాక్టర్ ప్రభావతి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ అక్యూజర్స్ ఆ కేసులో. ఆ సందర్భంలో రఘురామకృష్ణరాజు ఎలిగేషన్ ఏం చేశారంటే ఈయన అక్రమ సంపాదన ఎక్కువైంది, పొజిషన్ అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేసి అక్రమ సంపాదన చేసి ఆ సంపాదన మొత్తం విదేశాల్లో పెట్టుబడులు పెట్టి సామ్రాజ్యాన్ని విదేశాల్లో విస్తరించాడు అని ఒక ఎలిగేషన్ చేశాడు. ఆ ఎలిగేషన్ ఇప్పుడు కనెక్ట్ చేసుకుంటే విదేశాలు చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు, ఆ కంట్రీ అని ఈ కంట్రీకి ఎందుకు వెళ్ళాడు, లండన్ ఎందుకు వెళ్ళాడు, జార్జియా ఎందుకు వెళ్ళాడు అని ఆలోచిస్తే ఆ అక్రమ సంపాదనను అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి సామ్రాజ్యాన్ని విస్తరించడానికి వెళ్ళాడు అనేది ఇప్పుడు మనకి లైన్ కనెక్ట్ అవుతా ఉంది, డాట్స్ కనెక్ట్ అవుతున్న సందర్భం. అయితే ఈయన మీద మోపిన సస్పెన్షన్ ఏదైతే ఉందో ఇది టెర్మినేషన్ కాదు, it is only suspension. ఇది ఈ కేసులో మాత్రమే. ఇది పక్కన పెడదాం. ఇంకొక కేసు ఉంది, ఎస్సీ కేటగరైజేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేసింది.
అవును
ఎస్సీ కేటగరైజేషన్ చేసినప్పుడు ఈయన నిబంధనలకు వ్యతిరేకంగా అంబేద్కర్ ఇండియా మిషన్ అనే ఒక పేరుతోటి ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టి ఎస్సీ కేటగరైజేషన్ మీద అగనెస్ట్గా, గవర్నమెంట్కి అగనెస్ట్గా అధికారంలో ఉండి అధికార దుర్వినియోగం చేసి ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టి ఎస్సీ కేటగరైజేషన్ అబ్జెక్ట్ చేస్తూ మీటింగ్స్ పెట్టాడు పబ్లిక్లో. ఇది అధికార దుర్వినియోగం, ఇది violation of code of conduct rules under section three
ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు చంద్రబాబు గారు ఎస్సీలకు అన్యాయం చేస్తున్నారు అని
అని అభియోగం మోపాడు. అది విధ్వంసం చేసే కేసు కింద వస్తుంది. దీని కనెక్టెడ్ ఇంకొక ఇంకొక పాయింట్ ఇందులోకి వెలుగులోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈయన కొలీగ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయన ఈయన్ని సమర్థిస్తూ కామెంట్ చేశాడు.
అవును.
అంటే నాకు అర్థం కాని అంశం ఏమంటే, ఒక అక్రమానికి పాల్పడినప్పుడు, సెక్షన్స్ పెట్టినప్పుడు లేదా సస్పెన్షన్ చేసినప్పుడు దళిత కార్డు ముందుకు తీసుకొచ్చి ప్లే చేయటం అనేది ఇంకొక అక్రమం కదా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దళిత కార్డు తీసుకొచ్చి, అంటే ఎస్సీలు ఎస్టీలు అయితే అరెస్ట్ చేయకూడదు, ఈ కులాన్ని ఈ మతాన్ని అరెస్ట్ చేయకూడదు, ఈ కులాన్ని ఈ మతాన్ని అరెస్ట్ చేయాలని ఎక్కడన్నా ఉందా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆ విధంగా మాట్లాడటం హేతుబద్ధం కాదు, అది తప్పు, ఆయన విఘ్నతకే వదిలేద్దాం.
ఓకే.
ఇంకో విషయం మనం పరిశీలిద్దాం. ఈయన చేయని అక్రమాలు లేవు. గతంలో సిఐడి చీఫ్గా ఉన్న తర్వాత కొన్ని కొన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో ఫైర్ డిపార్ట్మెంట్కి హెడ్గా పనిచేశాడు. ఆ పనిచేసిన కాలంలో ఒక అరవై ఎనిమిది మంది ఫైర్ గార్డ్స్ని రిక్రూట్మెంట్ చేశాడు. ఆ రిక్రూట్మెంట్ డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వాల, టెస్ట్ జరగల, క్వాలిఫికేషన్ లేదు, ఎలిజిబిలిటీ లేదు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చాడు అరవై ఎనిమిది మంది ఫైర్ గార్డ్స్కి. అరవై ఎనిమిది మంది జగన్ రెడ్డి గారి ఇంట్లో భారతమ్మ గారు చెప్తే ఈయన అపాయింట్మెంట్ ఆర్డర్స్ రిలీజ్ చేశాడు. అది ఇంకా కేసు పెట్టవలసిన పెండింగ్లో ఉన్న అంశం. ఇవన్నీ
సో అది కూడా తవ్వే కొద్దీ బయటకు వచ్చినట్టు నీళ్ళు అన్నీ బయటకు వస్తాయి.
తీగలాగితే వన్ బై వన్ బయటకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ అంశాలు ఇంకా ఉన్నాయి పెండింగ్లో రావాల్సినవి అని చెప్తున్నా. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు లేదా నీలి మీడియా ఏం ప్రచారం చేస్తుంది? భావ స్వాతంత్ర స్వేచ్ఛను హరించటం ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అయితే తొమ్మిది నెలలు ఎందుకు వెయిట్ చేయవలసి వచ్చింది? భావ స్వాతంత్ర స్వేచ్ఛను హరించటం అంటే ఆర్టికల్ నైన్టీన్ వన్ వైలేట్ చేయటం అని వాళ్ళు అంటున్నారు. మరి ఆర్టికల్ నైన్టీన్ టూ ఏం చెప్తుంది? ఆర్టికల్ నైన్టీన్ వన్ భావ స్వాతంత్ర స్వేచ్ఛ గురించి మాట్లాడితే అందులో కండిషన్స్ ఉన్నాయి, భావ స్వాతంత్ర స్వేచ్ఛ ఈ లిమిట్స్ ప్రకారమే ఉండాలి, అంతకంటే ఉండకూడదని ఆర్టికల్ నైన్టీన్ టూ చెప్తుంది కదా. దాని గురించి ఎందుకు ప్రస్తావించరు వీళ్ళు? చదువుకున్న వాళ్లే కదా, అధికారులు కదా. రెండోది, అదే రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది? నేను గౌరవప్రదంగా నివసించడానికి ప్రతి పౌరుడికి హక్కు ఉంది. మరి ఆ గౌరవాన్ని భంగం కలిగే విధంగా, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తే, అధికార దుర్వినియోగం చేస్తే అది అక్రమం అవుతుంది, అది కేసు అవుతుంది.
Yes.
They are liable for prosecution. ఇప్పుడు ఈయన చేసిన అధికారంలో ఈయన చేసిన మిస్కాండక్ట్ కింద కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉల్లంఘించిన దానికి ఈయన సస్పెన్షన్ చేశారు. మిగతా కేసులన్నీ వెలుగులోకి వచ్చినప్పుడు వన్ బై వన్ ఈయన్ని సపోర్ట్ చేసింది ఎవరు, ఈయనకి ఆర్డర్స్ ఇచ్చింది ఎవరు, ఈయన ఎవరికి ఆదేశాలు ఇచ్చారు, అవన్నీ వెలుగులోకి తీసుకొస్తే తాడేపల్లి ప్యాలెస్ షేక్ అవ్వటానికి అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
కానీ ఇప్పుడు ఏ కేసు తీసుకున్నా ఆంధ్రప్రదేశ్లో ఎవరు అరెస్టులు తీసుకున్నా, ఇప్పుడు పోసాని కృష్ణమురళి చెప్పింది సజ్జలకి ముడిపెట్టాడు, అక్కడ కూడా తాడేపల్లి ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. తర్వాత ఈయన కేసు తీసుకున్న తాడేపల్లికి లింక్ అనిపించింది. అంటే ప్రతి కేసు కూడా link up to Tadepalli.
Obviously ఇప్పుడు వీళ్ళు ఎవరిని చూసి రెచ్చిపోయారు, వీళ్ళు పాత్రధారులు, సూత్రధారి ఎవరు అనేది వెలుగులోకి తీయవలసిన అవసరం ఉంది. Within due course of time అవి వెలుగులోకి వస్తుంది. వీళ్ళందరినీ విచారిస్తున్న నేపథ్యంలో అవన్నీ వెలుగులోకి వస్తాయి. అది పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అన్ని విషయాల్లో అసలు సూత్రధారి ఎవరు అనేది వెలుగులోకి వస్తుంది. వెలుగులోకి వచ్చినప్పుడు పివి సునీల్ కుమార్ కావచ్చు, పోసాని కృష్ణమురళి, వీళ్ళందరి ద్వారా జగన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్కి కొంత చుట్టుకునే అవకాశం ఖచ్చితంగా మనకి ఈ కేసుల్లో కనిపిస్తూ ఉంది.
సో ఓవరాల్గా తీసుకుంటే ఇప్పుడు ఈయన సస్పెండ్ అయ్యాడు. నెక్స్ట్ తదుపరి ఏంటంటే ఈ కేసులో కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘించినటువంటి నేపథ్యంలో ఆయన అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? అంటే ఇంకో కేసులో వచ్చే లోపే ఈ కేసులోనే ఏమైనా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఇది డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు ఈయన సస్పెన్షన్ అంటే ఏంటంటే, సస్పెన్షన్ ఉన్న పీరియడ్లో ఆయన పదవి పదవి ఉండదు, కానీ ఈ ఎంప్లాయ్మెంట్ కంటిన్యూ అవుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, సస్పెన్షన్లో ఉన్నప్పుడు శాలరీ రాదు, సబ్సిస్టెన్స్ అలవెన్స్ అని fifty percent of basic plus D A payment జరుగుతుంది. ఇది టెర్మినేషన్ కాదు. ఈ ఎంక్వైరీ అంతా పూర్తయిన తర్వాత ఈ కే ఇందులో దీని మీద ఒక కమిషన్ వేశారు, సిసోడియా అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ని ఒక కమిషనర్గా వేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఇవన్నీ అంశాలు ఎవిడెన్స్తో ఆయన రెడీ చేసి పెట్టాడు. దానివల్ల సస్పెన్షన్ ఇచ్చారు. ఈ సస్పెన్షన్ తర్వాత విచారణలో పూర్తిగా కేసు ప్రూవ్ అయితే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద violation of code of conduct కింద అప్రాప్రియేట్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది ఒకటి. రెండోది, మిగతా కేసులు ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఆ కేసుల ప్రస్తావన వచ్చినప్పుడు దానికి సంబంధించిన సెక్షన్స్ కింద కేసు పెట్టి ఈయన అరెస్ట్ చేయడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. మూడోది, ఈయన విచారణలో మళ్ళీ పెద్ద మనుషుల పేర్లు ఎవరన్నా చెప్తే వాళ్ళని మళ్ళీ అక్యూజ్డ్గా చేసి వాళ్ళని కూడా విచారించడానికి అవకాశం ఉంది. ఇవన్నీ చూసినప్పుడు తీగలాగితే డొంక కదిలినట్టుగా చాలామంది పెద్ద మనుషులు ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి శిక్ష, కేసులు, జైలు తప్పదు.
సో ఇప్పుడు అరెస్ట్కే ఆగాల్సి వస్తుందా, లేకపోతే టర్మినేషన్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుందా?
That all depend on the gravity of the misconduct. ఇది మిస్కాండక్ట్, అధికార దుర్వినియోగం, violation of code of conduct. కాబట్టి ఇది సస్పెన్షన్తో ఆగదు అని నేను అనుకుంటున్నా. It may lead to termination of the services because gravity of the misconduct.
Thank you sir. So ఇది ఖచ్చితంగా సునీల్ వ్యవహారంలో సస్పెన్షనే కాదు టర్మినేషన్ కూడా ఛాన్స్ ఉంది. మరోవైపు తీగ లాగితే డొంక కదిలినట్టు చందంగా అనేక అంశాలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో చాలా కేసులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా అరెస్ట్ కూడా స్కోప్ ఎక్కువ అంటున్నారు కొత్త రవీంద్రబాబు గారు. సో మొత్తం మీద జగన్ కు పూర్తి స్థాయిలో స్వామిభక్తి చాటుకొని పెద్ద ఎత్తున అనేక అంశాల్లో కూడా కీలకంగా వ్యవహరించి పెద్ద ఎత్తున కొంత విదేశీ యాత్రలు చేసి విదేశీ చాలా వరకు బినామీగాని కూడా ప్రచారం కూడా జరుగుతుంది సునీల్ మీద. సో మొత్తం మీద ఇవన్నీ కనుక బయటకు వస్తే ఖచ్చితంగా ఏదైతే మాజీ సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ అయితే మాత్రం ఖచ్చితంగా
ఇక్కడ ఇంకొక ఇక్కడ ఇంకొక అవకాశం కూడా ఉంది. ఇది ఇక్కడ ఉన్న సొమ్ము విదేశాలకు తరలించారన్న అలిగేషన్ ఏదైతే వస్తుందో, ఒకవేళ అది కనుక ప్రూవ్ అయితే ఈడీ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం.
ఈడీ రంగంలోకి వచ్చే సో ఖచ్చితంగా మనీ లాండరింగ్ కూడా పాల్పడేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో తదుపరి ఈడీ కూడా కొంత ఎంటర్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
అది కూడా లేకపోలేదు.
మొత్తం మీద వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటుగా వాళ్ళకి సహకరించినటువంటి అధికారులు కూడా ఇవాళ తాజాగా బుక్ అవుతున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మీరు కూడా సిఐడి చీఫ్ సునీల్ ఎవరైతే గతంలో పనిచేశారో ఆయన వ్యవహారంలో ఏం జరగబోతుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలపండి. మరోవైపు ఇదే కేసులో ఎవరెవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, సునీల్తో ఎవరెవరు లింకులు ఉన్నాయి, ఎవరెవరు అరెస్ట్ అవుతారు, మీరు కూడా ఇవన్నీ కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.